హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నైట్ నిన్న రాత్రి చంద్రగ్రహణం అట. అది పట్టకముందే చంద్రగ్రహణం భోజనం చేసి పడుకోవాలట. మళ్ళీ తెల్లారి తెల్లారుజామున లెగిసి ఇల్లు శుభ్రం చేసుకొని కడుక్కోవాలట, అవన్నీ చేసుకోవాలట అని చెప్పారు, చెప్తున్నారు. హిందూస్ ఇవన్నీ కడుక్కోకుండా శుభ్రంగా చేసుకొని తలస్నానం చేసి ఆ తర్వాతనే వాళ్ళు టిఫిన్ చేయటం కానీ చేస్తారంట అని ఇంకా చెప్పారండి. ఈ పనమ్మ ఏం చేసింది, దుర్గా ఆంటీ నేను ఇంకా అటు వాళ్ళు అక్కడ కడిగి తుడిచి ఆ తర్వాత లాస్ట్కి మీకు మీకు వస్తానని చెప్పి ఆ పిల్ల చెప్పింది. ఇంక నేనేం చేయాలి, అయ్యో మరి ఇంట్లో వీళ్ళు కడగాలని చెప్పారు, ఆ అమ్మాయి ఆ మాట చెప్పింది. దేవుడా అనుకుంటూ మళ్ళీ కొద్దిగా సరపు చల్లుకొని ఆ గొంతు నిండా సరుపు చల్లితే చక్కగా మట్టిపోతుందండి. ఇది బ్లీచింగ్ పౌడర్ వేస్తే ఇప్పుడు బ్లీచింగ్ పౌడర్లా లేదండి, అదేదో తెల్ల పౌడరు, అసలు బ్లీచింగ్ పౌడర్ వాసన లేదండి. అందుకోసం అది తీసుకొచ్చి చల్లి తెల్లగాను ఆ బండలు పాడవుతున్నాయి ఎందుకని ఇంకా సర్ఫ్ వేసి నేనే ఆ చీపురుతో గట్టిగా రుద్ది బాగా నురుగొచ్చేటట్టు చేస్తే ఎంచక్క తెల్లగాను బండలు మట్టి అంతా పోయి ఆ మొక్కలు కూడా మంచిగా ఇవన్నీ పురుగులు అవన్నీ రావు, ఇంకా ఎలుకలు తిరగవు రాత్రిపూట అని చెప్పి ఇలా కడిగి వాటర్ పట్టేసి ఇవన్నీ శుభ్రంగా చేసుకునేటప్పటికి గంట పట్టిందండి నాకు. అమ్మో అసలు నిజంగా అసలు ఆయాసం వచ్చేసింది నాకు. ఇంకా పా చీపురు తీసుకొని ఇంకా చేసుకుంటే పది బకెట్లు నీళ్లు వేస్ట్గా పది బకెట్లు పడేయాల్సి వచ్చింది. అదే బట్టలు ఉతికేటప్పుడు అయితే మొత్తం మొత్తం ఆ బట్టలు పిండి నీళ్లతోనే ఆ గొంతు మొత్తం రోజు కడిగేసి శుభ్రంగా చేసుకుంటాం కదా. ఈరోజు తను సామ్రాజ్యం రాలేదు, దుర్గా రాలేదు, ఇక నాకు తప్పలేదు. ఇంకేం చేయాలి, చచ్చినట్టు కడిగేసుకొని శుభ్రంగా చేసుకున్నా. ఇల్లు కూడా ఆ అమ్మాయి వచ్చి నేను ఆలస్యంగా వస్తానని చెప్పింది. ఇంకా ఈరోజు కూడా ఎన్ని మందారాలు వచ్చినాయో తెలుసా. ఇది మొన్న ఈ మధ్య వేసాను కదా నేను ఫా సాఫ్ ఫంగిసైడ్ డిఏపి ఎన్కేపి కలిపి మొక్కలకు. ఇదిగోండి మందారాలు అసలు ప్రతిరోజు నాలుగైదు పూలు ఈ చెట్టుకి, తెల్ల అయితే ఇంకా వస్తున్నాయి, ఇంకా వేరే పూలు చాలా, ఇంకా అన్ని మొగ్గలు పూత పిందెలు ఇవి మొగ్గలు అయితే బాగా వస్తున్నాయి. ఇవన్నీ అవి వేస్తే బాగా వస్తున్నాయి, మరి ఎంతో బలంగా ఉంటుందేమో మరి. అవి ఆకులు కూడా పచ్చగును ముడతలు అయితే ఉండవండి, ఎంత చక్కగా ఉన్నాయో చూసారా. ఇవన్నీ వేసుకొని ఇంకా చేసుకున్నానండి ఈరోజు. బాగా నడుము నొప్పి వచ్చేసింది నాకు ఇవన్నీ రుద్దుకునేటప్పటికి. మల్లెలు కూడా బాగా వస్తున్నాయి, సీజన్ అయిపోయినా కూడా వస్తున్నాయి. ఏమో ఏమో చిన్న నంది నందివర్ధన అండి, ఇవి చిన్నగా ఉంటాయి పువ్వు, చాలా వచ్చినాయి ఇవి.